నమస్కారం. పబ్లిక్ వాయిస్ 24 అవర్స్ వార్తలకు స్వాగతం. వేములపల్లి మండలం బుగ్గబావిగూడెంలో గంగమ్మ తల్లి జాతర వైభవంగా సాగింది. రాష్ట్ర కాంగ్రెస్ మహిళా ఉపాధ్యక్షురాలు గంగుల అంజలి యాదవ్ గారి పిలుపు మేరకు ఏ.కే ఫౌండేషన్ చైర్మన్, హైకోర్టు న్యాయవాది కట్టబోయిన అనిల్ కుమార్ గారు అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు.
ఇక్కడ రావడం, మన గంగుల అంజలక్క గారి ఆధ్వర్యంలో ఇక్కడ రావడం, అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అమ్మగారి ఆశీస్సులతోటి ఏడు గ్రామాల ప్రజలకు, అదేవిధంగా నల్గొండ జిల్లా అండ్ తెలంగాణ ప్రజలందరూ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాం.
పాల్గొన్న వాళ్ళు ప్రముఖులు. ఈ కార్యక్రమంలో సర్పంచులు పుట్టల సందీప్, మాజీ సర్పంచ్ చిర్రల మల్లయ్య యాదవ్, యాదవ సంఘం నేతలు చింతలపూడి లింగయ్య, చేగొండి మురళి, బీసీ నేత కొర్రపీడిత సురేష్, గంగుల ఆంజీ, మన్నెం శ్రీనివాస్, బోర మారయ్య, కేపీ రాజు, గంగుల వెంకన్న, లింగస్వామి, మన్నెం కోటి, రావుల రాము, మోకరాల అనిల్ కుమార్ మరియు గంగుల ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు. గ్రామస్తులందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని గంగమ్మ తల్లిని వేడుకున్నట్లుగా అనిల్ కుమార్ గారు ఈ సందర్భంగా తెలియజేశారు. Public voice 24 hours, Vemulapalli.